జై శ్రీరామ్. ప్రియ హిందూ బంధువులరా, మనం ఒక మహా వ్యక్తి గురించి రెండు మతాలని దాదాపు రెండు వేల సంవత్సరాలుగా సంకనాకిస్తున్నటువంటి ఒక మహాధీరుడి గురించి తెలుసుకోబోతున్నాం. అతని గురించి చెప్పడానికి మన లలిత్ కుమార్ గారు రెడీగా ఉన్నారు. సిద్ధము చేయడి మీరు ఇప్పుడు.
అయితే స్వామివారు, చాలా మందికి ఏంటంటే బైబిల్ చదివే వాళ్ళకి సాతాను, అపవాది ఇట్లాంటి పేర్లు వింటూ ఉంటారు. కానీ ఆ సాతాన్ యొక్క పేరేంటి, లేకపోతే సాతానికి ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది సమగ్రంగా ఎక్కడ బైబిల్లో విశ్లేషించలేదు. బైబిల్లో ఏం చెప్పారంటే దేవుడు లోకం నుంచి శపించబడి పాతాళానికి పంపబడ్డవాడు సాతాన్ అంటారు. మరి పాతాళంలో ఉండాల్సిన పోరంబోగాడు పాతాళంలో ఉండకుండా భూమి మీదకి వచ్చి అవ్వ ఆదాముల్ని ఎందుకు మేయమన్నాడు యాపిల్ కాయని? ఆ యాపిల్స్ కాయ తినేటప్పుడు దేవుడు నోట్లో, దేవుడు I mean ఎందుకు ఆపలేదు? ఇవన్నీ ఎవడో చెప్పడు. కానీ సాతాన్ స్టోరీ గురించి ఒక మాట మాత్రం మనం తెలుసుకోవాలి.
నేను మధ్యలో వస్తున్నాను, అడ్డం పడకూడదు.
నిజానికి
నాకు తెలిసి సాతాన్ కంటే వీళ్ళెవరు పవర్ఫుల్ కాదని మాత్రం చెప్పగలను.
ఖచ్చితంగా సాతాను సాతా
సాతాన్ మగాడు, సాతాన్ మహారాజుకి
జై.
సాతాను
మేమైతే ఫోటో కూడా చేయించుకున్నాం సార్.
స్తోత్రం
సాతాను
రైట్.
స్తోత్రం.
సాతాను ఖచ్చితంగా అత్యంత వివక్షకు గురైన, అత్యంత అన్యాయానికి గురవబడ్డ పాత్ర బైబిల్లో.
రైట్.
కారణం ఏంటంటే సాతాను చేసిన తప్పు ఏంటి అని అడిగితే బైబిల్ మొత్తం మీద భూతద్దం వేసుకుని ఎత్తుకుని దొరికి ఎత్తికినా కూడా మనకు దొరకదు.
అతను మధ్య వస్తున్నాను, క్షమించాలి.
సాతాను గురించి
సాతాన్ మహారాజు ఎప్పుడు కూడా పిల్లల్ని బండకేసి బాదుడి అని మన పిచ్చనాసన చెప్పినట్టు ఎప్పుడు చెప్పలే.
చెప్పలేదు. పైగా యాపిల్స్కాయ తినమన్నాడు కానీ మీ పిల్లల మాంసం మీరే తినండి అని కూడా చెప్పలా.
చెప్పండి, ఇప్పుడు విలన్ ఎవడరా? అరే పిల్లల మాంసం తినమన్న యెహోగాడు విలనా, యాపిల్ కాయ తినమన్న ఈ హీరో విలనా చెప్పండి.
రే బాబు, యెహోవా గాడ్ అనగానే మళ్ళీ యెహోవాని గాడ్ అన్నారు అనుకుంటారు. యెహోవా గాడ్, యెహోవా గాడ్ బైబిల్లో.
అబ్బా మేము తెలుగు కాదు, జిఏడియు. నేను చెప్పింది జిఏడియు, నువ్వు జిఓడి అనుకుంటున్నావా?
కాదా?
అనుకోకు, నేను చెప్పింది జిఏడియు.
ఓకే
నేను తెలుగు భాషాత్మాన్ని జిఏడియు.
ఓకే.
ప్లీజ్.
అయితే స్వామి, ఈ సాతాన్ అనేవాడి క్యారెక్టర్ని ఈ తర్వాత వచ్చిన క్రైస్తవ రచయితలు అంటే బైబిల్కి బైబిల్ని సమర్థించడానికి కోసం అని చెప్పేసి అడ్డమైన కథలు రాసుకొచ్చారు. అందులో ప్యారడైజ్ లాస్ట్ అని చెప్పేసి ఒక బుక్ ఉంది. జాన్ మిల్టన్ అనే కథ కథను రాశాడు. అతను దీన్ని జస్టిఫై చేసుకుంటూ వచ్చాడు. ఇది పక్క నుండి పరలోకంలో యెహోవాకిను సాతానికి మధ్య పంచాయతీ చేసింది ఆయన అన్నట్టుగా. గొప్ప విచిత్రం ఏంటంటే మిల్టన్కి కళ్ళు కనపడవు.
బూరు.
జొన్నవిత్తులు గారు చెప్పిన ఐదుగురు గుడ్డోళ్ళు కదా అది అమ్మ జీవితం.
అయితే మిల్టన్ రాసిన కథ ఏంటంటే ఆ పరలోకంలో ఉంటూనే పరలోకంలో ఉండే దేవతల్లో ఒకడే లూసిఫర్ కూడా, అపవాది.
అంతే తెలుసు.
అయితే పరలోకంలో ఉంటూనే దేవుడి మాటలకి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాడని, దేవుడి మాటలు లెక్క చేయట్లేదని చెప్పేసి దేవుడు ఒక తనుదంటే ఒక తాపు కింద పడిపోయి పాతాళంలోకి ఇరుక్కుపోయాడు అని చెప్పేసి చెప్తారు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఖాళీగా ఉన్నాడంటే ఒక్కడే రాలా, మళ్ళీ కూడా కొంత సంతాన సంతతిని వేసుకొచ్చాడు. వాళ్ళలో అతని భార్య కూడా ఉంది. అతని భార్య పేరేంటి? ఈవిల్.
ఇవి వా
ఈవిల్.
ఆ, ఈ ఈవిల్కి <laughs> అయితే ఈ ఈవిల్కిను సాతానికి కలిపి ఒక కొడుకు పుట్టాడు.
సాతాన్ మహారాజు భారీ ఈవిల్.
వాడి పేరు సిన్, అంటే పాపం.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒక్క నిమిషం హోల్డ్లో పెడదాం. అది కాదు హోల్డ్, దాన్ని ఆపమని కాదు ఎదవా టాపిక్ హోల్డ్లోకి వెళ్ళి మనకి భాగవతంలో కలిపురుషుడు ఎవరితో కలుస్తాడు? వాళ్ళ చెల్లితోనే.
చెల్లితోనే same same copy paste.
Same copy paste.
అయితే ఈ నెక్స్ట్ వస్తుంది స్వామి మీరు చెప్పే సీక్వెన్స్. ఈ లూసిఫర్కి ఈ ఈవిల్కి కలిపి సిన్ అనేవాడు పుడతాడు. అయితే ఏం చేస్తాడు ఈ సిన్ అనేవాడు ఈవిల్ని రేప్ చేస్తాడు ఒక రోజున, అంటే వాళ్ళ తల్లిని. తల్లిని రేప్ చేస్తే ఎవరు పుడతారు? వీళ్ళందరికీ కలిపి ఒక అమ్మాయి పుడుతుంది. ఆ అమ్మాయి పేరు ఏంటంటే డెత్. అంటే ఈ సాతాన్ అనేవాడు ఎదవా, సాతాన్ అనేవాడు చెడ్డోడు అని చూపించడం కోసం అసలు బైబిల్లో ఎక్కడా లేదు. బైబిల్లో కానీ తౌరాత్లో కానీ ఎక్కడా లేదు, తనకులో ఎక్కడా లేదు. తనకంటే యాక్చువల్లీ మరి చాలా మందికి అర్థం కాదేమో, తనకంటే తనకంటే ఏంటంటే యూదుల పుస్తకం స్వామి.
తోరా తెలుసు నాకు.
తనక్ అనేది మూడు భాగాలుగా ఉంటుంది, తౌరాతు, కెతువ్యం, నెవ్యం. ఇది మూడు భాగాలుగా.
ఓకే, తోరా వరకే తెలుసా?
తోరా అంటే మొదట ఐదు కాండంతో పాటు ఉంటుంది.
అదే ఐదు.
దాన్ని మొత్తం మూడు భాగాలు ఉంటుంది, తౌరాతు, కెతు నెవ్యము, కెతువ్యం అని చెప్పేసి. ఈ మూడు భాగాల పుస్తకాన్ని కలిపి తనక్ అంటారు. ఆ తనక్లో కూడా ఎక్కడ ఈ లూసిఫర్ ఏంటి, లూసిఫర్కి తగిలిన శాపం ఏంటి, ఎందుకు శపించాల్సి వచ్చింది, లేకపోతే ఆ శాపం తర్వాత వీళ్ళు భూమి మీదకి వచ్చిన తర్వాత వీడికి ఈవిల్ ఎట్లా పుట్టాడు, అదే ఈవిల్ ఎట్లా పెళ్లి చేసుకున్నాడు, ఈవిల్ తర్వాత సిన్ ఎట్లా పుట్టాడు, సిన్ను ఈవిల్ని రేప్ చేస్తే డెత్ ఎట్లా వచ్చింది, ఇవన్నీ తెలియదు. ఇవన్నీ మిల్టన్ అనే ఒక అంధుడు, ఒక కళ్ళు లేని వ్యక్తి పక్కనే కూర్చొని పంచాయతీ చేసినోడికి లాగా రాసుకుని వచ్చి చెప్పాడు ప్రపంచానికి. ఇప్పుడు కూడా బైబిల్ మొత్తం మీద ఎక్కడా కూడా లూసిఫర్ అనే మాట మనకు కనపడదు. కానీ అపవాదికి లూసిఫర్ అనే పేరు పెట్టుకుని ప్రచారం చేసుకుంటున్నది క్రైస్తవ ప్రపంచం. ఇది మ్యాటర్ సాతాని కథ. ఇందులో సాతానికి భయపడాల్సిన కారణం మనిషికి ఒక్కటి కూడా లేదు. కారణం ఏంటంటే సాతాన్ ఎప్పుడు కూడా మీ బిడ్డల్ని నా కోసం బండకేసి కొట్టమని చెప్పాలా, లేకపోతే మీ బిడ్డలకి
నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడిన లేదా శిక్షించబడి ఇలా బెదిరించలే.
ఇలా బెదిరించాలా. ఇంకోటి ఏంటంటే ఈ యాపిల్స్ పండుని తినమని చెప్పడానికి కూడా కారణం బైబిల్లో ఎట్లా ఉంది అంటే దేవుడికి దేవుడు పెట్టమన్నట్లు ఆ యెహోవా దేవుడు పెట్టమన్న పరీక్ష పరీక్ష కోసమే ఇతను ఆ పని చేయించాడు. యెహోవాని తర్వాత అనేక సార్లు ఈ లూసిఫర్ వెళ్ళి కలుస్తాడు. ఇవన్నీ కూడా బైబిల్లోనే ఉంది. లూసిఫర్ చివరాఖరికి యేసుక్రీస్తుని కూడా పరీక్ష పెట్టే ప్రయత్నం చేస్తాడు. యేసుక్రీస్తుని పరీక్ష పెట్టే ప్రయత్నం చేసి యేసుక్రీస్తుని భయపెడతాడు కూడా. యేసుక్రీస్తు కూడా ఏం చేయలేక గత్యంతరం లేక చేతులు ఎత్తేసిన సందర్భం అది.
నలభై రోజులు ఫ్రంట్ బ్యాక్
నలభై రోజులు సాతాను శోధ సాతాను శోధనకు లొంగిపోయాడు. దానికంటే ముందు ఒకసారి యేసుని ప్రలోభ పెడతాడు పెద్ద గోపురం మీదకి తీసుకెళ్ళి. ఆ ప్రలోభాల విషయంలో కూడా యేసుక్రీస్తు అంత స్ట్రాంగ్ గా అంత కాన్ఫిడెంట్ గా నిలబడ్డా. ఏమన్నాడంటే దేవుడు కొడుకు అంటున్నావు కదా, ఒక్కసారి పెద్ద గోపురం పైకి తీసుకెళ్తాను, అక్కడి నుంచి తోసేస్తాను నువ్వంటే దేవుడు మనం పరీక్ష పెట్టకూడదు అన్నాడు. వచ్చి పరీక్ష పెట్టితే అది అయిపోద్దని కాదు, చివరికి చేతులకు మేకులు కొట్టినప్పుడు ఏలి ఏలి లామా సబక్తాని అన్నట్టు అట్టుకున్నట్టు అది ముందే ఆడాల్సి వస్తుంది.
అది ముందే అనాల్సి వద్దని.
అప్పుడు హ్యాండ్ ఇచ్చినట్టు ఇప్పుడు కూడా హ్యాండ్ ఇస్తే కింద పడి పచ్చడైపోతాయి.
అందుకని చెప్పేసి యేసు ఆ పరీక్షలు కూడా ఒప్పుకోలే. అంటే యేసుకి సాతాను చంపుతాడన్నంత కాన్ఫిడెన్స్ వాళ్ళ నాన్న కాపాడతాడన్నది లేదు. ఇది మ్యాటర్.
అందుకే మనం శక్తివంతుడైన దయామయుడైన సాతాన్ మహారాజుని సమర్థిద్దాం. ఈ సర్వ ప్రపంచాన్ని దరిద్రపు ఎడారి మతాల నుంచి రక్షిద్దాం. జై సాతాన్ మహారాజ్కి.
జై సాతాన్ మహారాజ్కి. సాతాన్ మహారాజ్కి స్తోత్రం.
నేను ఎప్పుడో మూడు వేలు పెట్టి చేయించుకున్నాను సాతాన్ మహారాజ్ ఫోటో. ఎందుకంటే సాతాన్ లోకానికి చెడు చేయలేదు, పండు తినమని చెప్పాడు తప్ప.
సాతాను ఉండబట్టే సాతాను ఉండబట్టే ఈ రోజు అంతో ఎంతో బట్టలు వేసుకుని మా మనుషులు మాకు కనపడుతున్నారు.
ఆ అమ్మ
లేకపోతే అందరినీ దిశమలతో లేకపోతే ఆకులు చుట్టుకున్న వాళ్ళతో చూడాలి.
ఆడు ఆడ చూసేద్దామని ఇలా అప్సెట్ అయిపోయాడు నన్ను ఏవోగాడు. నేను నా కోసమని ఓ ఫిల్మ్ తీసి పెట్టుకున్నానా, ఈ ఫిల్మ్ లేకుండా చేసాడు వీడు, అందుకని అప్సెట్.
సాతాన్ మహారాజ్కి స్తోత్రం, స్తోత్రం సాతాన్ మహారాజ్.
అది సాతాన్ మహారాజ్ స్తోత్రం.
<laughs>
అది thank you అబ్బాయి.